మా సొంత మండలం బేతంచెర్ల, కులములపల్లి అనే విలేజ్. పాపం విలేజ్ సెక్రటరీ ఒక లేడీ, మంచి అమ్మాయి. అయితే వచ్చిన నాలుగు వందల మూటలు వచ్చింది, ఎందుకంటే రెండు వందల కార్డులని. నాలుగు వందల మూటలు శుభ్రంగా ఇద్దరు తెలుగుదేశం లీడర్లు, సోకాల్డ్ లీడర్లు ఎవరైతే ఉన్నారో నాకింత నాకింత అని పంచుకున్నారు. ఆ ఊర్లోనే ఇంకొక తెలుగుదేశం వాళ్ళు, వాళ్ళు కూడా తెలుగుదేశం వాళ్ళే, వాళ్ళు వచ్చి ఇదేందండి ఇట్లా పంచుకుంటూ పోతే కానీ రైతులకు ఎట్లా అని వాళ్ళు అడిగినారు. వాళ్ళు వాళ్ళే కొట్లాడుకున్నారు కొట్లాడుకున్నారు కేసులైనాయి. వాళ్ళు వాళ్ళు తెలుగుదేశం తెలుగుదేశం కొట్లాడి కేసులయ్యి మూడు రోజుల క్రితము జీపులు వేసుకొని చంద్రబాబు నాయుడు గారి దగ్గర కంప్లైంట్ చెప్పేదానికి వాళ్ళు వాళ్ళే ఎరువుల కొట్లాట వలన విజయవాడకు జీపులు వేసుకొని మూడు రోజుల క్రితం పోయి పది జీపులు వేసుకొని అపాయింట్మెంట్ దొరకక వాపసు వచ్చినారు. మా డోన్ నియోజకవర్గం, నా సొంత నియోజకవర్గంలో డెబ్బై టన్నులు ఉష్, డెబ్బై టన్నులు ఉష్ అయింది. ఆడ దాని కన్సర్న్ ఆఫీసర్ని అడిగితే ఏమంటారు తెలిసిన, ఎవ్వరు నన్ను ఎవ్వరేం చేసుకోలేరు, నాకు పైనుంచి బ్లెస్సింగ్స్ అంటారు. అంటే పైన అంటే ఎవరని ఎవరని పైనుంచి బ్లెస్సింగ్స్. ఇది జరిగింది.